హే గాయ్స్, హాయ్. ప్రకృతిలో కనిపించే ప్రతిదీ అని అందమైనదేనండోయ్. అది చెట్టైనా పొట్టైనా చేమైనా దోవైనా. ఇక్కడ చూసారా రణపాల ఆకు. రణపాల ఆకు ఇంట్లో ఉంటే మంచిది, తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పి అయితే మా అమ్మ రణపాల మొక్కను వేసిందంట. నాకు తెలియక దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ ఆకు చుట్టూ ముళ్ళులా కనిపించినాయి. ఇదేంటి ఈ ఆకు ముళ్ళు ఉంటాయని చెప్పి దగ్గరికి వెళ్ళి కదిపాను. ఆకు చుట్టూ ఉన్నది ముళ్ళులు కాదు, దోమలంట. కదపంగానే జుబ్బురుమంటూ లేచి వెళ్ళిపోయినాయి. మనుషుల్లో ఉండే రక్తాన్ని అలాగే ఆకుల్లో ఉండే రసాన్ని కూడా పీల్చి పిప్పి చేసేస్తున్నాయి. ఇంకా వీటిని అంగన్వాడీ గుడ్లు అంటారంట. పైన ఒక మార్కేసారు చూసారా, వాటిని గుర్తుపట్టడానికి. వాటి సైజ్ చూస్తేనే అవి అంగన్వాడీ గుడ్లు అని తెలిసిపోతుంది. మళ్ళీ మార్క్ ఒకటి. ఇంతలో ఈవినింగ్ పార్సల్ ఒకటి వచ్చిందండి. ఇవన్నీ నేను కేక్ తయారు చేసుకునే మెటీరియల్. ఇంకా అలా అలా సాగిపోయింది. ఈవినింగ్ అయిన తర్వాత మా బొడ్డను తీసుకుని అలా జంగారెడ్డిగూడెం వెళ్ళాము. సిఎన్ఆర్లో ఆడిద్దాం కాసేపు అని చెప్పి అయితే మా బుడ్డోడు రోజు బాలాట బాలాట అంటున్నాడని చెప్పి అయితే తీసుకెళ్ళాను సిఎన్ఆర్కి. వెళ్ళాం కానీ అక్కడ ఒక దోమ కాదుగా చీమ కాదుగా ఎవరూ లేరు జనం. సో మేము మాతో పాటు ఇంకొకరు ఎవరో వచ్చారు. సో వాళ్ళు వాళ్ళతో పాటు మా పక్కన మా బుడ్డోడు కూడా ఆడుకుంటున్నాడు. సో అలా గడిచిందండి ఇవాళ మా డే.